హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. నిన్న మా ఊరు నుంచి మా మాయల ఇంటికి అయితే వచ్చాము. నిన్న సాయంత్రం చేశాను అనమాట. ఎందుకనేసి అంటే ఈ రెండో పంటగా ఒక పెద్ద పొలం అయితే ఉంది. ఆ పొలం అయితే వరి నాట్లు అయితే వేస్తున్నారు. రండి, మేమిద్దరమే ఇంకా ఆ యొక్క వరి నాట్లు వేయడానికి చాలా మంది చెప్పేసి అంటే నేను, నిర్మల, అలాగే మంచి పిల్లల్ని కూడా పట్టుకొని మా మాయ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఈ రోజు ఈ యొక్క పొలం దుక్కు అయితే చేస్తున్నారు అనమాట. మా మాయగారిన ఇంకొక మా చిన్నాన్న అయితే అక్కడ ఉన్నారు. ఆ పొలం అయితే దుక్కు అయితే చేస్తున్నారు. నేనైతే ఇంటి నుంచి ఇప్పుడే కొద్దిగా బయలుదేరిన పొలంకి అయితే వెళ్తున్నాను. అక్కడ వెళ్ళిన తర్వాత మీకు అయితే చూపిస్తాము. ప్రస్తుతానికైతే ఈ యొక్క పొలం దగ్గర దగ్గరలోనే ఉన్నాను నేనైతే. సో ఈ రోజు అయితే కనుక ఈ యొక్క రెండో పంటగా వేస్తున్నటువంటి ఈ యొక్క పొలం పని అయితే మీకు అయితే చూపిస్తాము. మీకు ఏ విధంగా అనిపించింది అంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రండి, ఇదిగా కొద్దిగా ముందుకైతే మా యొక్క పొలం అయితే ఉంటుంది, మా మాయ వాళ్ళది అనమాట. ఆకైతే చాలా ఎక్కువగా వేసారు. ఎందుకని అంటే కొద్దిగా ఈ యొక్క నీళ్ళు అవన్నీ కూడా అప్పుడు ఆ యొక్క ఆకు వేసినప్పుడు అయితే కనుక ఫుల్గా నీళ్ళు అయితే ఉండే అనమాట. అన్ని పొలాలకి సరిపోయేంత నీళ్ళు అయితే ఉండే. ఒకసారి చూడండి, ఇక్కడ చాలా తక్కువ నీళ్ళు అయితే వెళ్తున్నాయి కాలువ నుంచి. అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువ పొలాలకి వేసినా సరే ఈ యొక్క వరి అనేది వేస్ట్ అయిపోద్ది కదా అని చెప్పేసి ఒకే పొలంలో అనమాట ఈ సంవత్సరం ఈ యొక్క వరి పంట అయితే వేస్తున్నారు మాయ వాళ్ళు. అంతేగా ఆ ముందరైతే దుక్కు అయితే దున్నుతున్నారు మా మాయగారు, అలానే మంచి మా చిన్నాన్న అనమాట. మా కుక్కనైతే కనుక ఈ విధంగా కట్టేశారు. ఈ రోజు చింత చెట్లకు మనుషులు ఎవరు లేరు. సో అక్కడ గుడిసె ఉంది, గుడిసె దగ్గర తీసుకెళ్ళేసి కట్టేస్తే కొద్దిగా అల్లరి చేస్తుంటది కదా. లేదంటే కోతులు ఉంటాయి కదా, కోతులు వచ్చి అక్కడ చింతపండు కానీ అక్కడ ఉన్నటువంటి ఆ తర్వాత ఈ యొక్క చిక్కుళ్ళు అవన్నీ కూడా ఉన్నాయి, గోరు చిక్కుడు ఉంటుంది కదా, అవన్నీ కూడా వేసినారు. లేకుంటే ఆ కోతులు వచ్చాయంటే మొత్తం అంతా తినేస్తారని చెప్పేసి ఈ విధంగా కట్టేస్తున్నారు అన్నం పెట్టేసి. రండి, ఇదిగో మా పొలం అయితే చూడండి, ఇక్కడైతే చేస్తున్నారు. మా మాయ వాళ్ళు అయితే దున్నుతున్నారు. ఇదిగో మా అత్తగారు అయితే కనుక ఆకు అయితే సగం తీసారు, ఇంకా కాస్త అయితే ఇంకా సరిపోదని చెప్పేసి అంటే మళ్ళీ తీస్తున్నారు అనమాట. చూడండి, ఆకైతే ఇంకా చాలా అలానే ఉంది. అవతల పక్క శివారు నుంచి అయితే ఇంకా మా మాయ వాళ్ళు అయితే దున్నేశారు. ఇంకా ఆకు అయితే ఇక్కడ నుంచి ఇలాగుంది. ఇదంతా తీస్తున్నారు. తీసాక ఇంకా దున్నేస్తారు. దున్నేసిన తర్వాత వరి నాట్లు అయితే ఇందులోనే వేయాలన్నమాట. సో మీకు అంతా కూడా మీకు చూపిస్తాము. ఈరోజు ఉదయం మొత్తం దున్నేస్తే మధ్యాహ్నానికి ఇంకా భోజనం చేసిన తర్వాత ఈ పొలం అయితే నాట్లు అయితే వేసేస్తాము. తీసి నాకైతే చూడండి ఈ విధంగా ఒకే దగ్గర కుప్పగా అయితే పేర్చారు మా అత్తగారు అనమాట. నిన్న తీసారు, పక్కకి పెడితేనేమంచి మొత్తం పాడైపోద్ది అని చెప్పేసి, కొద్దిగా వాడిపోద్ది అని చెప్పేసి అలా పెట్టేశారు. అక్కడక్కడ అయితే కొన్ని కుప్పలు అయితే ఉన్నాయి చూడండి. అటుపక్కంతా కూడా మా మాయ వాళ్ళు అయితే ఈ విధంగా దున్నుతున్నారు. మా అత్తగారు అయితే ఇక్కడ వరి ఆకు అయితే తీస్తున్నారు. అమ్మ చూడండి, ఇదిగో కరుసీమ ఏ విధంగా కరుస్తుందో, ఇంతంత మంట అయితే ఉండదు ఇది. వెళ్ళిపోమ్మ, నేను చూడలేదు, ఇక్కడ ఉన్నాయి అవి. చూడండి ఏ విధంగా తిరుగుతున్నాయో. చాలా మందికి ఒక కరిసీమలు అయితే కుట్టే ఉంటాయి. మేమైతే కరిసిందని అంటాము, కుట్టిందని అంటాము. అందుకని చూసి మా భాష అంతా కూడాను కలివిడిగా ఉంటుంది అది. ఇదిగో మా మాయ వాళ్ళు అయితే ఇక్కడ దున్నుతున్నారు. పదండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి.
ఇదిగో ఈ ఆకంతా కూడా తీసి ఇక్కడ నుంచి ఉంది చూడండి. చాలా మంచి ఆకు ఫ్రెండ్స్ ఇదంతా కూడాను. మాకు ఈ యొక్క వేసవిలో వర్షాలు కనుక కొద్దిగా ఉంటే, కొద్దిగా ఈ యొక్క నీళ్ళు కూడా బాగా ఉంటే ఇంకా ఈ పొలాల్లో అంతా కూడా వేయాల్సింది, వేయలేదు. చాలా మంచి ఆకు చూస్తున్నారు కదా. ఇంకా ఇదంతా ఇంకా వృధాగా పోతుంది. దగ్గరికి ఒక 10 కేజీలు తీసుకొచ్చి ఒక వరి నార అయితే పోసారు. పోసిన తర్వాత నీళ్ళేముంచి మొత్తం రాకుండా పోయిందంటే ఆగిపోయింది అనమాట. చాలా తక్కువగా వచ్చింది చూడండి. ఆ శివారు నుంచి అది అక్కడ నుంచి మీకు ఆకుపచ్చ కనిపిస్తుంది కదా, చిన్న చిగుర్లు అవన్నీ ఉండే. చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే ఈ విధంగా దున్నుతున్నారు. మా మాయగారు అలానే నుంచి మా చిన్నన్న గారు. ఇదిగో ఈ పొలం అనమాట మేము చేస్తుంది. ఆ చివరి నుంచి దున్నేస్తున్నారు చూడండి, అక్కడ నుంచి పట్టింది ఇదంతా కూడా ఇలాగా ఈ చివరి వరకు. ఇదిగో మా అత్తగారు అక్కడ ఆకు తీస్తున్నారు. ఇదిగో అవతల పక్క మీకు కనిపిస్తుండొచ్చు కొబ్బరి చెట్లు కింద నుంచి అలాగా పొలాలు కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేద్దామనేసి మా వాళ్ళు అయితే ఈ యొక్క ఆకు అయితే పోసారు. కానీ నీళ్ళైతే సరిపోలేదు. అందుకని చెప్పేసి ఈ సంవత్సరం ఒకే పొలంలో అయితే ఈ యొక్క పంట అయితే వేస్తున్నాం మేము. ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే ఈ పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగో ఆకు అయితే తీసింది ఉంది కదా, ఇదైతే తీసి పక్కకైతే పెడదాము. ఆవులంతా కూడాను ఇటే వస్తున్నాయి చూడండి. అమ్మో, దఫ్ దఫ్ తొక్కేసి తొక్కేసి తీసుకెళ్ళి ఆ పక్కన అయితే పెట్టేద్దాము, లేకుంటే మొత్తం ఇంకా కాలుతో తొక్కి పాడు చేసేస్తాయి ఆ ఆకంతా కూడాను. తీసేద్దాం, మొత్తం అంతా వస్తుందా? ఇదిగో ఈ ఆకు అయితే తీసుకెళ్ళేసి పక్కకైతే పెడదాము. మా మాయ నుంచి ఇటు పక్క అటు పక్క అనేసి అంటున్నారు. నాకు నచ్చిన దగ్గర తీసుకెళ్ళి పెట్టేస్తాను. మా అత్తగారిని మా మాయగారు చెప్తున్నారు అక్కడక్కడ పెట్టమనేసి. నాకైతే ఇక్కడ నచ్చింది, ఇక్కడ పెట్టేస్తాను. ఇక్కడ ప్లేస్ బాగుంది, నీడ కూడా ఉంది కొద్దిగా ఈ యొక్క తుప్పలు ఉండడం వలన. అటుపక్క ముందు తీసుకొచ్చేద్దాం, లేకుంటే ఆవులు వచ్చి తొక్కేస్తాయి. ఫ్రెండ్స్, ఈ రెండోసారి కూడా తీసుకొస్తున్నాను ఈ ఆకు అయితే. తీసుకెళ్ళి ఇంకా అక్కడే పెడదాము. ఇంకా ఎక్కువసేపు ఎండ తగిలిన సరే ఆకు మొత్తం పాడైపోతాము. చాలా లోపలికి ఉంది, మెత్తగా ఉంది మట్టి మొత్తం అంతా. ఇక్కడ పెట్టేద్దాం ఇంకా. ఓకే, ఇదిగో ఉన్నది కూడా అలాగే తీసుకొచ్చి ఇందులోనే పెట్టేద్దాము. ఈ తీసిన వరి నార ఆకు పైన చూడండి నీళ్ళైతే ఏ విధంగా వచ్చి ఉన్నాయో, చిన్నగా తుంపర్లు అయితే నీటి బిందువులు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి చూడండి. చాలా మంచిగా ఉన్నాయి కదా. ఇక్కడే కాదు, ఈ యొక్క ఆకు దగ్గర కూడా ఉన్నాయి. తీసిన దగ్గర కాదు, తీయని దగ్గర కూడా చూడండి చాలా మంచిగా ఉంది ఇక్కడ. ఈ యొక్క చివరి భాగాల్లోకి వెళ్ళేసి ఈ యొక్క నీళ్ళు అయితే ఏ విధంగా చేరిపోయి ఉందో చూస్తారు కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఆకు అయితే తీస్తున్నాను. మా అత్తగారి నుంచి అది అక్కడ తీస్తున్నారు, కనిపిస్తున్నారు కదా, అక్కడైతే తీస్తున్నారు. నేనైతే ఇక్కడ తీస్తున్నాను. తీసిన ఆకేమొంచి సరిపోదని అన్నారు మా మాయగారు. మొత్తం చూస్తారు కదా, అది కిందనైతే పెట్టాము, అక్కడ ఉంది చూడండి, ఒకసారి చూపించు రాజు. ఇదిగో ఇదనమాట. ఈ ఆకు నాకు తెలిసి అయితే మా అత్తగారు ఏమంచి దగ్గర దగ్గర వేస్తామని అంటున్నారు, పొలంలో సగం కూడా రాదు. అందుకని చెప్పేసి మా మామగారు మళ్ళీ తీయండి అని అన్నారు, మళ్ళీ తీస్తున్నాము. చూడండి ఇక్కడ ఆకు ఏ విధంగా ఉందో, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కలుపు మొక్కలు కూడాను అలానే ఉన్నాయి. తీసి చూపిస్తున్నానండి. ఇది చూడండి, సేమ్ యొక్క వరి నార లాగానే ఉన్నాయి. ఇది కూడాను, ఇది తెగిపోయిందిలే. చూడండి, సేమ్ మనకు వరి నార ఏ విధంగా ఉందో ఈ యొక్క కలుపు మొక్కలు కూడాను అలానే ఉన్నాయి ఇవి. సో తీసినప్పుడు చూసుకుంటూ తీయాలి. మా మామగారే మనిషి ఇంకా తీయండి తీయండి అని అన్నారు, అందుకని మళ్ళీ తీస్తున్నాము. ఫ్రెండ్స్ ఇదిగో నేను తీసి నాకైతే కనుక ఇది అలానే మంచి ఇక్కడ కూడా ఉన్నాయి ఇగో ఇవన్నమాట. తర్వాత మంచి ఒక గట్టు అయితే ఉంది, ఆ పొలం గట్టు ఉంటుంది కదా, అదైతే చెక్కు మనిషి అంటున్నారు మా మాయగారు వాళ్ళు. సో అది కూడా నేను చెక్కేద్దాము. తీసిన ఆకు అయితే కడుతున్నాను నేను మళ్ళీ. మీలో ఎంతమంది ఈ విధంగా పొలంలోకి వచ్చి పని చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. మాకు ప్రతి సంవత్సరం ఈ విధంగా అలవాటే, పొలం పనులు, తర్వాత నుంచి పోడు వ్యవసాయం ఇవన్నీ చేస్తుంటాం కనుక మాకైతే అలవాటే. సో ఇది ఇప్పుడు గట్ట అయితే చెక్కమంటున్నారు, అటు పక్క నుంచి ఉందంట. ఆ గట్టు చెక్కేసి తర్వాత ఏం చేద్దాం అనేది చూపిస్తున్నానండి. ఈ యొక్క పొలం గట్ట అయితే చెక్కుతున్నాను, తీస్తాను మట్టి అనేది కొద్దిగా దగ్గర దగ్గర నుంచి తీసాను అన్నారు మా బావగారు అయితే. ఇది ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తీయాలి, కింద పక్క అయితే మొత్తం తీస్తాడు మా మాయగారు. మాయ అంటున్నాను, బావ అంటున్నాను, చెప్పాను కదా మీకు ఒక వీడియోలో అయితే కనుక. కొద్దిగా ఇలాంటి పని చేసినప్పుడు కొద్దిగా కష్టంగానే ఉంటుంది, కానీ అలవాటైన వాళ్ళకి అనుకోండి చాలా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇంకా ఇలాంటిది ఆడుకుంటూ పాడుకుంటూ అలాగా ఈ పొలం పని చేస్తే మాకైతే అంత అలసట అయితే ఉండదు, కొద్దిగా అలవాటు కనుక ఇంకా అలా చేసుకుంటాము. ఒక్కొక్క పొలం అయితే ఇంకా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ పొలాలు అనుకోండి అస్తమానం చేయాల్సి ఉంటుంది, అలాగనమాట. మాకైతే అలవాటే, ఈ విధంగా చేసుకుంటాం మేము. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు ఇదిగో మా యొక్క కుక్కల్ని అయితే బంటి, తర్వాత నేమొంచి కూన అనమాట. అది తన పేరేమంచి కూన, వీడి పేరేమంచి బంటి. వీళ్ళిద్దరిని తీసుకెళ్ళొచ్చి ఒక పైన చింత చెట్లు అయితే ఉన్నాయి, అక్కడ కట్టేసి రావాలి. ప్రతిరోజు అయితే కట్టాము, ఇలా మనుషులు లేనప్పుడు ఎప్పుడో ఒకసారి అనమాట, చాలా తక్కువ కట్టడం అనేది. ఈరోజు యొక్క పొలాలు ఉనుపులు అవుతున్నాయి కనుక మనుషులు ఎవరు లేరని చెప్పేసి ఈ ఇద్దరిని అయితే తీసుకెళ్ళి అక్కడైతే కడతాను ఇంకా. సో కట్టేసి ఇంకా ఈ పొలం పని అయిపోయిన వెంటనే అక్కడికి వెళ్ళాలి మళ్ళీ ఇప్పుకొని తీసుకురావడానికి. ఇదిగో మా వెనకాల అయితే మా మాయ వాళ్ళు ఇంకా దున్నుతున్నారు. ఇంకా టైం కాస్త ఎక్కువ అవుతుంది కనుక టైంకి వెళ్ళేసి అక్కడ ఉండకపోతే ఆ యొక్క కోతులు వచ్చేసి ఇంకా చింత చెట్లు మొత్తం అంతా పాడు చేసేస్తే తినేస్తాయి ఆ చింతపండు అనేది. సో అందుకని చెప్పేసి నేనైతే వీళ్ళిద్దరిని పట్టుకొని నేనైతే అక్కడికి వెళ్తున్నాను.
ఫ్రెండ్స్,
నేనైతే ఆ యొక్క కుక్కల్ని కట్టేసి నేనైతే పొలం దగ్గరికి అయితే వస్తాను. ఇక్కడ పొలం పని అయితే సగం చేస్తే అయిపోయింది కూడా మీకు చూపిస్తున్నాగండి. మా మాయగారు అయితే కనుక ఈ యొక్క గట్టు చూడండి, మొత్తం అంతా కూడా ఈ యొక్క మట్టితోటి ఈ విధంగా అయితే ఎత్తేసారు. అంతవరకు అయితే ఎత్తేస్తున్నారు. అటు కాసు కూడా ఇంకా ఉంది, ఆ శివారు వరకు అయితే ఎత్తేసారు. సో ఇక్కడైతే ఇంకా దున్నడం, తర్వాత మంచి యొక్క పట్ట కొట్టడం అనేసి అంటే మేమైతే ఇంకా సద్రం చేయడం అనమాట, లెవెలింగ్కి అదైతే చేస్తున్నారు. మీకు చూపిస్తాను పదండి. ఇక్కడ ఏమంచి మా మాయగారు అయితే దున్నుతున్నారు, ఇదిగనమాట అక్కడ చూస్తున్నారు కదా. తర్వాత ఏమంచి అది అక్కడ మా చిన్నాన్న అయితే లెవెలింగ్ అయితే చేస్తున్నారు. చేసిన తర్వాత ఇంకా ఉనుపులు అయితే ఉంటాయి, ఉంచాలి, ఇంకా మామూలుగా ఉండదు ఈ యొక్క బురదలో దిగనమాట. ఇక చూడండి, మేమైతే పట్టబల అనేసి అంటాం దాన్ని, ఆ యొక్క దాంతో అనమాట. ఒకే లెవెల్లో చేసి ఒక సద్రం చేసిన తర్వాత ఈ విధంగా వారి నాట్లు అయితే వేస్తాం. అదిగో ఎటు వెళ్ళిపోతుంది, లాక్కెళ్ళిపోతుంది, లాక్కెళ్ళిపోతుంది. అంతే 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 అంతే, వెళ్ళిపో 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 వాడి దగ్గరికి. ఫ్రెండ్స్, ఈ యొక్క పొలం దుక్కు అయితే పూర్తిగా అయిపోయింది అనమాట. మేమైతే విడిచిపెట్టి ఇంటికైతే వెళ్తున్నాము. ఇక్కడైతే ఆ లెవెలింగ్ చేస్తున్న యొక్క పట్ట అయితే కనుక విడిచిపెట్టడం మా చిన్నాన్న గారు అక్కడ అనమాట. ఇదిగో ఇక్కడ కూడాను రెండు ఆవులు అయితే ఉన్నాయి. ఇవి కూడా విడిచిపెట్టి ఇంటికి వెళ్ళేసి తినేసాక మళ్ళీ వచ్చి ఇక్కడ ఉనుపులు అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళేసి మేము తినేసి మరలా ఈ పొలానికి అయితే వస్తాము. ఇదిగో నిర్మల వాళ్ళు, వాళ్ళ అమ్మ, తర్వాత మంచి ఒక ఇద్దరు అయితే వచ్చారు వరి నాట్లు వేయడానికి. ఇదిగో జతిన్ వాళ్ళు మంచి కూడా ఉన్నారు. ఇందాక మంచి జతిన్ ఇక్కడ నిలబడి ఉంటే అట్టుమని తోసింది, లోపలికి వెళ్ళిపోయింది, బయటకు వస్తాడు. ఎక్కడ పడ్డారు నువ్వు? ఎలా పడ్డావు? అది బురద అయిపోయింది నాన్న. లెగు లెగు లెగు. ఇది మా మాయగారు అయితే కనుక ఇటు పక్క నుంచి కొంత దగ్గర మట్టి అయితే ఎత్తుకుందనమాట. అదంతా కూడాను లెవెలింగ్ చేస్తారు కానీ అంత లెవెల్గా అయితే రాలేదు. అదంతా కూడా మళ్ళీ ఆ పార పట్టి ఈ విధంగా లెవెల్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు వెళ్ళి ఒక వరి నాట్లు ఉన్నాయి కదా ఆకు, అదైతే తీసుకొచ్చి పొలం దగ్గర అయితే అక్కడక్కడ పెట్టేద్దాము. పెట్టేసాక తర్వాత ఉనుపులు అయితే ఉన్నాయి కదా, ఇంకా ఉంచేద్దాం. ఇంకా మీరు ఎక్కడ ఉంటారు జతీన్? ఎక్కడ ఉంటారు? ఎండ నాన్న, మీరు ఎక్కడ ఉంటారు? ఇంకా ఇక్కడ ఉండండి. ఇదిగో ఇది కిందకి, ఇది ఇక్కడ చూడండి, మీ ఫ్రెండ్స్ అయితే ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉండండి. ఇక్కడ ఉండండి, నేను మళ్ళీ వస్తాను. చిటి రా జతిన్, ఇక్కడ ఉండండి.
వద్దు కాదుమా. అదిగో చూడండి, ఇక్కడ ఏదో తవ్వుతున్నారు వీళ్ళు, చూడండి. ఇదిగో ఇక్కడే మంచి పాపకినా బాబుకి మంచి ఇక్కడ పెట్టాం. కొద్దిగా నీడ ఉంది, చెట్టు నీడ అనేది ఇక్కడైతే ఉన్నారు. అమ్మ నీవు రాగలు తీయక అక్కడ ఉండు, వస్తాను. ఇంకా నేను మళ్ళీ ఆకు తీసుకొస్తానే, ఆకు తీసుకొచ్చి వస్తాను. ఇదిగో చూడండి, మీ అన్నయ్య వాళ్ళు మీ తమ్ముడు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు అక్కడికి వెళ్ళేసి నేనైతే ఉదయం పెట్టాం కదా ఆకు, అక్కడ నుండి అయితే తీసుకొస్తున్నాను. ఇదిగో మా వాళ్ళు అయితే ఇక్కడ నాట్లు అయితే వేస్తున్నారు. అమ్మా చాలా బరువు ఉంది, వాటర్ మొత్తం పోయినా సరే ఈ బరువు అనేది తగ్గట్లేదు. మా వాళ్ళ నుంచి ఉంటాయి కదా మన కొబ్బరి చెట్లు ఆ రెమ్మలు ఉంటాయి కదా, వాటితో అయితే ఈ విధంగా కట్టారు చూడండి. కొన్నిటికైతే ఆకుతో కట్టారు, ఇవైతే అలా పారేది అయిపోయింది అది. ఈ ఆకు అయితే ఈ విధంగా పెడుతున్నాం అక్కడక్కడ. అది ఒక్కొక్క దగ్గర మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇంకా వేసేద్దాం ఇదంతా కూడా ఈ విధంగా తీసుకొచ్చి ఆకంతా కూడా విసిరేద్దాము. ఇదైతే పైన గట్టుకుండింది, కొద్దిగా ఇంకా లేట్ చేస్తే మొత్తం ఇంకా ఆకు మొత్తం చనిపోద్ది అని చెప్పేసి ముందుగా తీసుకొచ్చి వేసేస్తున్నాం. ఇది గట్టు దగ్గర అయితే ఉండింది ఆకు, తీస్తాను అక్కడ ఉంచుంటారు. ఇది కూడా అక్కడ తీసుకెళ్ళేసి వేసేద్దాం. కప్పలు అయితే మంచిగా పరిగెడుతున్నాయి పొలాల్లో ఉన్నవన్నీ. నేను వస్తుంటే నన్ను చూసి భయపడి పరిగెడుతున్నాయి. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కూడాను వరి నాట్లు వేయడానికి వస్తాను. ఇదిగో ఆకంతా కూడా పొలం మొత్తం జల్లేసాము చూడండి. మా వాళ్ళు అయితే కనుక ఈ విధంగా అయితే వేస్తున్నారు ఈ నాట్లు అనేవి. చాలా రోజుల తర్వాత, గత పెద్ద పంట వేసాం కదా అప్పుడు నాటింది, ఈ సంవత్సరం మళ్ళీ ఇదన్నమాట. ఒకటి రెండేసి ఇలాగ వేస్తుంటే మంచి మా మాయగారు ఎక్కువ ఎక్కువగా వేయండి అని అంటున్నారు.
గట్టి జరగ ఫాస్ట్గా
ఫాస్ట్గా వేసినట్టు నేను ఎటు వెళ్ళిపోతాను, నాకు ఉంచడం సరిగ్గా రాదు, చాలా తక్కువ ఉంచడం అనేది. వీడియోస్కి ముందైతే కొద్దిగా ఇంట్లో ఉండి పనిచేసేవాళ్ళము. కరెక్ట్గా ఇలాంటి పనులు ఉన్నప్పుడు మాకు వీడియోస్ అవన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఒక్కొక్కసారి అయితే ఉంటాం, ఒక్కొక్కసారి ఉండము.
కూడా కర్రలాగా
ఈ విధంగానే ఈ పొలం అంతా కూడా వేసేద్దాము. వేసిన తర్వాత మీకైతే చూపిస్తాము. మీలో ఎంతమంది ఈ వరి నాట్లు అనేవి వేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఇది మా మాయగారికి మంచి రా వరి నాట్లు వేసేద్దామంటే మంచి పార పట్టుకొని గట్టెంట తిరుగుతున్నాడు చూడండి. రా రా,
నేను రాను బుర్దాక దిగాను నేను ఇప్పుడు.
ఎందుకు ఆ ఉదయం కష్టపడుతున్నావేమో మరి.
కాలు నొప్పి పెట్టేస్తున్నది.
రండి, మాకు ఇచ్చేస్తే ఇలాగా.
చుక్కలు చుక్కలు వేయండి, బేగి జరుగుతాయి.
ఈ వరి నాట్లు వేసినప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి మనకు లోపల ఏమంచి చిన్న చిన్న రాళ్ళు అవన్నీ ఉంటాయి కదా, ఈ గోర్లు ఉంటాయా, ఇవన్నీ ఎగిరిపోతుంటాయి.
ఇక్కడ కూడా, అక్కడ కూడా, అక్కడ కూడా అలాగా.
తర్వాత మంచి ఒక చిన్న చిన్న మాంసం ముక్కలు అవన్నీ రక్తాలు కారుతుంటాయి.
మళ్ళీ రక్తాలు కారుతుంటాయి, రక్తాలు కారుతుంటాయి.
మా మామగారికి బాగా అలవాటు, ఎందుకంటే మేము వేసేది చాలా తక్కువ ఈ వరి నాట్లు అనేవి. మా మామగారు ఏమంచి మీరు పలసగా వేస్తున్నారు, కాస్త ఇంకా దగ్గర దగ్గర వేయండి అంటున్నారు. ఇంకా దగ్గర వేస్తే తీసి నాకు కూడా సరిపోదేమో, అంత ఆకు వేసారు, మొత్తం మామూలుగా తినిపించేశారు, సగం మంచి దున్నేశారు. చూద్దాం సాయంత్రానికి ఇక్కడ ఉన్న ఆకు కూడా సరిపోద్దా, ఇంకా చాలదా.
నాయన కొద్దిగా దూరంగా ఉండి బుద్ధి
దూరంగా ఏమంటున్నావా, మరి దగ్గరికి ఏమంటున్నావు గురు?
ఎందుకు దూరం మేడము?
ఇక్కడ ఏదో జరగబోతుంది కాసేపట్లో. ఒకళ్ళు దగ్గర అంటే ఒకళ్ళు దూరం అంటున్నారు, ఇంకా దబ్బిడి దిబ్బిడి ఉంటుంది. సో అది ఫ్రెండ్స్, ఈ విధంగానే ఇంకా వరి నాట్లు అయితే వేయాలి. వేసిన తర్వాత చూపిస్తాము. ఇక్కడ బాగా ఈరోజు అయితే ఎండ మామూలుగా లేదు, చాలా విపరీతం కాస్తుంది. ఆ సాయంత్రం అయ్యేసరికి ఇంకా ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఇప్పుడైతే ఫోన్ మొత్తం హీట్ అయిపోయి జామ్ అయిపోతుంది ఒకసారి, అంటే పట్టేసినట్టుగా అవుతుంది అనమాట. సో అందుకనేసి ఫ్రెండ్స్ మొత్తానికి పొలం అయితే వరి నాట్లు అయితే వేస్తాం. ఒకసారి చూడండి, ఇక్కడ ఏమంచి ఇంకొక 2 కట్టలు ఉంటే సరిపోను. ఇక్కడ ఏమంచి ఒక వరి నార అయితే సరిపోలేదు, వదిలేసాను అనమాట. ఈ చివరి నుంచి పట్టింది అలాగ రాయి ఉంది కదా, రాయి పక్క నుంచి ఇదిగో ఇక్కడే చిన్నదే, పెద్దదైతే కాదు, ఒక 2 కట్టలు ఉంటే సరిపోను. ఉదయం చూసారు కదా, ఉండి కూడా లేనట్టుగా చేసాము. మొత్తానికి ఇలాగైతే అయింది. ఆ స్టార్టింగ్లో ఉంది కదా అల్ల అక్కడ మూలలో, అక్కడే ముంచి చాలా ఎక్కువగా అంటే కట్టలు కట్టలు అంటే కొద్దిగా ఎక్కువ ఒత్తొత్తుగా వేస్తారు అనమాట. అది దానివలన సరిపోలేదు ఆకు అనేది. ఇది కొద్దిగా మిగిలింది, ఆ కొద్దిగా మిగిలింది, కొద్దిగా సరిపోలేదు. ఇది ఈ ప్లేస్లో అయితే చూసారు కదా ఏ విధంగా అనిపించింది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మల్లుడే మంచి ఒక రామఫలం చెట్టు పైకి ఎక్కేసి చీమలు కరిపించుకొని దిగాడు. ఇదిగో ఆ పండు అయితే ఇక్కడ ఉంది చూడండి, ఇదనమాట. మంచిగా పండిపోయింది రల్లుడు. అది ఒక చీమలు చూడండి, ఎర్ర చీమలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇదిగో నా దగ్గరికి వస్తుంది ఇది. కుటేయా బాకుటేయా వచ్చిన యొక్క రామఫలం అయితే మేము ఇప్పుడు తింటున్నాం చూడండి. చాలా చెట్టు పైన పండింది కదా, మంచి టేస్ట్గా ఉంటాయి. ఈ సీజన్లో మంచిగా పండుతుంటాయి చూడండి. రామఫలం అయితే మంచిగా పండిపోయింది. ఇదిగో తీసుకెళ్ళడు. ఈ రామఫలం దగ్గర చాలా స్వీట్నెస్ అనేది ఉంటుంది కదా, తింటున్నప్పుడు మాత్రం మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది స్వీట్ అనేది.
బాగుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఒక రామఫలం తినున్నారు అనేది, ఎంతమందికి ఈ యొక్క రామఫలం ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. ఈ సీజన్లో మాకు ఎక్కువగా పండిపోయిన రామఫలాలు అయితే దొరుకుతూ ఉంటాయి, తింటుంటాం. ఎందుకల్లుడు చాలా రోజుల తర్వాత పెళ్ళయి ఒక 6-7 సంవత్సరాలు అయితే అవుతుంది, బేట్ కూడా పట్టుకోలేదు, బాల్ కూడా ముట్టలేదు అనమాట. చాలా రోజుల తర్వాత ఈరోజు మా ఇక్కడ మాయ వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత క్రికెట్ అయితే ఆడుతారు పిల్లలు ఇక్కడ. వీళ్ళతో పాటు ఈరోజు నేను కలిసి అయితే క్రికెట్ అయితే ఆడబోతున్నాను. అక్కడైతే నెంబర్లు అయితే వేసారు. ఇలా నెంబర్లు వేసిన ఆట ఎంతమంది ఆడున్నారు అనేది కామెంట్ చేయండి. తీసుకున్నారా?
ఇదొకటి ఇదొకటి ఇదొకటి
తీసుకోండి చికెన్.
ఏదేది ఉంది?
ఇది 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 మూడు
ఇది ఇదొకటి నాది,
జకాయ్ అది జకాయ్
ఇదే ఉంది. ఈ రెండే మిగిలి ఉన్నాయా?
ఇది ఒకటి ఉన్నది.
ఏది గురు నువ్వేది తీసుకుంటావు? ఓకే నువ్వు తీసుకో, ఎవరికన్నా తీసుకుంది.
నేను ఇదిగో తీసుకున్నాను.
నేను ఐదో పెట్టి 26 పెట్టి 5 4 6
నువ్వు ఆరు ఎట్రా?
నాది ఎంత? రెండా?
5 2 3 1.
నేనే ఫస్ట్ అయితే.
2.
ఏ నాది రెండు.
ఫస్ట్ నేనురా.
ఫస్ట్ ఒకటి అనుకున్నాను కానీ రాలేదు నాకు.
నాది నాలుగో పెట్టి. నాది బా రెండు.
ఏదే?
ఇదెవరిదిరా?
నేను ఫస్ట్ రా.
ఇది నాది, ఇది
రెండు.
ఇది 3 రా, ఇది 5 రా.
మూడుది.
ఇది రెండోదిరా, ఇది ఐదు, ఇది ఆరు రా, ఇది నాలుగు.
ఇది 2 రా.
ఫ్రెండ్స్ ఈ యొక్క గేమ్కి అయితే మా వాళ్ళు బెట్టింగ్ అయితే పెడుతున్నారు అనమాట. ఎంత పెడుతున్నారు అని చూపిస్తాను రండి మీకు. ఎంత పెడుతున్నారా?
40.
40.
ఒరిజినల్ కరెన్సీ 40 రూపాయలు అనమాట. ఉంటాయి కదా మనకు చిన్నగా ఈ యొక్క ప్యాకెట్లు ఉండేవి అవి, మనకు రింగ్స్ అవి ఉంటాయి కదా, అందులోనే ఉండేవి అక్కడ అన్నమాట. మల్లుడు తీసుకొచ్చేసాడు స్కూల్కి వెళ్ళి ఉండి అదనమాట. ఇవైతే ఎవరెవర్రా తీసుకోండి.
నాది బామర్ది గారు.
40 40 80 రూపాయలు అయితే పెట్టాం మేము రెండు పక్కల నుంచి. ఇప్పుడైతే ఆడదాం. ఎన్ని ఓవర్లు?
అన్నీ మూడో చేద్దామా?
మూడేసా? టైం ఉంది పెట్టండి.
మూడోసి.
మూడేసి ఓవర్లు అనమాట. ఇప్పుడైతే ఆడదాం, ఆడిన తర్వాత మీకు చెప్తాము. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇదే కాయ అనేది కామెంట్ చేయండి. ఇదైతే కనుక పెద్ద రకమైనటువంటి నిమ్మకాయ అనమాట. చాలా పెద్దగా వస్తుంది, ఒకే చెట్టు ఉంది ఊర్లో అనేది. మా తమ్ముడైతే తీసుకొచ్చాడు చూడండి, కాయ అయితే చాలా పెద్ద. ఫ్రెండ్స్ ఇప్పుడైతే క్రికెట్ అయితే ఆడబోతున్నాము. నాకైతే వికి ఇచ్చారు ఇక్కడ, నేనైతే వికి కాస్తున్నా. ఓకే జతన్ పక్కెళ్ళు. Ball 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 అతి సూపర్. ఫోర్ వెళ్ళిపోయిందా? టూడి అంట. ఫ్రెండ్స్ ఫస్ట్ టైం నేనైతే బేట్ పట్టుకున్నాను ఈ సంవత్సరము. సో ఆడదాం, ఎన్ని రన్స్ కొడతాం మరి.
ఆటగాడు మావాడు, ఆటగాడు
నేను ఆటగాడిని కాదు బాబు. సరే స్టార్ట్ చేద్దాం.
ఆటగాడు. బాడర్ బాడర్ బాడర్. తీసాను సింగిల్ అయిపోయినా.
వెళ్ళిపోయిందిరా. డాట్ పైన అయితే లేదు, దడు నుంచి కిందకనమాట రన్స్ అంతా ఉన్నది. సో కింద పక్క ఆడుతున్నాము, పైకి అయితే లేదు. మేమైతే చాలాసేపు ఆడుకున్నాము ఈ యొక్క క్రికెట్ అనేది. సో ఇప్పుడైతే మేము ముగించుకొని ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. టైం అయితే బాగా అయిపోయింది. సో చూసారు కదా వీడియో, ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే ఈ విధంగా అయితే మా యొక్క జర్నీ అయితే ఈరోజు సాగిందనమాట. మీకు ఏ విధంగా అనిపించిందో ఈ వీడియో అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs YouTube channel subscribe అవ్వండి. సో ఇదనమాట, చాలా రోజుల తర్వాత నేనైతే ఒక క్రికెట్ బ్యాట్ పట్టుకోవడం అనేది. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు ఈ విధంగా క్రికెట్ ఆడడం అనేది. So bye friends.